ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో 20 ఎకరాల బత్తాయి తోట అమ్మకానికి ఉందండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 20 ఎకరాల విస్తీర్ణం గల పొలము. ఈ ల్యాండ్లో వచ్చేసరికి బత్తాయి ప్లస్ మామిడి ఉంది. బత్తాయి తోట వయసు వచ్చేసరికి 4 నుండి 5 సంవత్సరాల వయసు ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో 4 బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, clear title, registration property. Land అంతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇచ్చున్నారండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 7 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం నుండి టౌన్ నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి ల్యాండ్ వచ్చేసరికి. తార్ రోడ్లో నుంచి ఒక 3 కిలోమీటర్ మట్టి రోడ్డుకి వెళ్ళాల్సి ఉంటుంది. పొలంలో కారు వెళ్తుందండి, ఎటువంటి ఇబ్బంది లేదు దారికి. టైటిల్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, 20 ఎకరాల పొలం, ఎకరా వచ్చేసరికి 7 లక్షల రూపాయలు, 4 బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. సాయిల్ పరంగా చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ వస్తుంది.